ఇరవై ఎనిమిదవ తారీఖున సాయంత్రం షర్మిళ గారు మా నాయకుల కేసు అధ్యక్షుడు మా నాయకుడు రాజశేఖర గారి ఇప్పుడు నూతన హోదాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సాహిత్య బాధ్యత బాధితారు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం ఈ రోజున రాయలసీమ ప్రాంతం ప్రత్యేకించి అనంతపురం జిల్లా వీటి యొక్క బాధ భవిష్యత్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ముడిపడే సంగతి ఏమని గుర్తు చేస్తా ఉన్నా ఇక్కడ ఒక్క సంవత్సరం వర్షం రాకపోతేనే భూగర్భ జలాలు అడుగట్టిపోయి ఇబ్బంది పడే కాలాన్ని చూస్తా ఉన్నాం చాలా ప్రాంతాల్లో బోర్లు ఇప్పటికే నీళ్లు తగ్గిపోయి చెట్లు తగ్గిపోయే పరిస్థితి వచ్చింది నివారించి తెచ్చిన తర్వాత అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఒక చెంబు నీళ్ళు కూడా ఎవరు తీసుకుంటారు చెప్పాలి అంటే అనంతపురం జిల్లా యొక్క భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాల్సిన కాలం నాశనమైంది రాయలసీమలో భాగంగా మన జిల్లా నుంచి మన జిల్లాకి ఏం కావాలి మన జిల్లాకు నీళ్లు కావాలి ఉద్యోగాలు కావాలి అంటే రాయలసీమ నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పడానికి ఏమాత్రం కూడా వెనకాడ ఆ రోజు పరిపాలించిన రోజుల్లో స్కూళ్ళు యూనివర్సిటీలు కొత్త కొత్త ఇటు చెన్నై బ్యాంగ్లూరు కారిడార్ కానీ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ ఆ రోజున బిహెస్ఎల్ యొక్క ఒక బ్రాంచ్ కానీ చెప్పు చాలా ఉంటాయి అన్నింటి కూడా రాయలసీమ పట్ల ఉన్న ఒక నిర్లక్ష్య భావం ఇప్పుడు మాటలు మాట్లాడే తప్ప నిర్లక్ష్య భావం వివరించే కాలంలో శర్మిలామ్మ గారి పర్యటన సాగుతూ ఉంది మన జిల్లా నుంచి కూడా మన జిల్లా మన ప్రాంతం మన రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టోలో చర్చ విధంగా కూడా అవి విడుదల చేయడం కోసం అవకాశం ఉపయోగించుకోవాలనుకుంటా ఉన్నాం కనుక కేంద్ర సహకారాన్ని కోరుతా ఉన్నా శర్మిలామ్మ గారి పర్యటన నిజవంతం చేయడం మన ప్రాంత భవిష్యత్తును కూడా మాటలు చెప్పాల్సి వస్తే ఆ రోజు శ్రీభాగ్ కోడంపడిక ప్రకారం రాయలసీమ అవసరాలు తీర్చిన తర్వాతనే మిగతా ప్రాంతాలకు నీటి సమ నీరు తీసుకెళ్తామని చెప్పిన ఆ మాట మాటగానే మిగిలిపోతే ఐక్య తెలుగు వాళ్ళ ఐక్యత కోసం మన దగ్గర రాజధానిని మనం మరో త్యాగం చేసాం త్యాగం చేసామనుకుందామా లేక పోగొట్టుకుందామనుకుందాం కానీ కాంపెన్సేటరీగా రాయలసీమ ప్రాంతం నుంచి గట్టిగా మాట్లాడాల్సిన అవసరాన్ని కూడా సమావేశం మాట్లాడుతుంది దయచేసి మీ అందరి యొక్క మద్దతు మాకు కావాలి పార్టీకి అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రత్యేకించి రాయలసీమ మన జిల్లా భవిష్యత్తు కోసం ఈ సమావేశాన్ని వాడుకోవాలి